Hi, welcome back to our channel Ismart Krithikaa. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో మనం చాలా రకాల పలావ్స్ చేస్తూ ఉంటాం కదా, వెజిటేబుల్స్తో ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. కానీ దాల్తో ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయకపోతే ఈ వీడియోని ఎండ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా హాఫ్ గ్లాస్ ఉలవల్ని అయితే తీసుకున్నాను. మసూర్ దాల్ అంటారు కదా, మసూర్ దాల్ని అయితే హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని ఎయిట్ అవర్స్ మినిమం నానబెట్టుకోవాలి. మనం ఈ రెసిపీకి మినిమం ఎయిట్ అవర్స్ లేదా సెవెన్ అవర్స్ అయినా మినిమం నానబెట్టుకోవాలి. వీటిని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో హోల్ గరం మసాలా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఇందులో టమాటోలను కూడా యాడ్ చేసుకుందాము. Tomato one medium size tomato తీసుకుంటే సరిపోతుంది. టమాటో కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు ఉంటే కొత్తిమీరను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో క్యారెట్ని కూడా వేసుకోవచ్చు. క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఉలవల్ని తీసుకొని వాష్ చేసేసుకుని వాటర్ అంతా తీసేసిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్ టమాటోలో అయితే వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే సేమ్ మనం ఏ క్వాంటిటీలో తీసుకున్నామో అదే క్వాంటిటీలో అయితే రైస్ తీసుకుందాం. నేను హాఫ్ గ్లాస్ ఉలవల్ని తీసుకున్నాను కదా, హాఫ్ గ్లాస్ ఉలవలకి ఒక ఫుల్ గ్లాస్ అయితే నేను ఏ గ్లాస్తో తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. రైస్ వేసుకొని వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం ఇందులో స్పైసెస్ని అయితే వేసేసుకుందాం. ఇందులో మీ స్పైసీని బట్టి అయితే రెడ్ చిల్లీ పౌడర్, అలాగే చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని అయితే వేసేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో రైస్ దానికి డబల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్, అలాగే మనం దాల్ కూడా తీసుకున్నాం కదా, పప్పుని ఉలవల్ని తీసుకున్నాం కదా, దానికి కూడా డబల్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం మొత్తం కలిపి వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్కి అయితే మనం మొత్తం తీసుకునింది వన్ అండ్ హాఫ్ కదా, వన్ అండ్ హాఫ్కి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ కరెక్ట్గా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది రైస్ అండ్ దాల్. ఇక్కడ మీరు రైస్ చూస్తే తెలిసిపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకొని దీంట్లోకి బెస్ట్ కాంబినేషన్గా అయితే రైతా, ఆనియన్ తీసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా మన మీల్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఒక్కసారి ఈ పలావ్ని ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది మీకు కూడా. వీడియో నచ్చితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.